ఉపాధ్యాయ పెన్షనర్లకు శుభవార్త, డిఏ జీవో విడుదల. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వెళ్తే, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త, డిఏ ఉత్తర్వులు విడుదల. ఉద్యోగులు, పెన్షన్లు రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటి నుంచి ఇవ్వాల్సిన డిఏను మంజూరు చేస్తూ ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులను జారీ చేసింది. జీవో ఎంఎస్ నెంబర్ అరవై ఆరు ద్వారా ఉద్యోగులకు డిఏ జీవో ఎంఎస్ నెంబర్ అరవై ఏడు ద్వారా పెన్షనర్లకు D R two point seven three percent మంజూరు చేశారు. ఈ కొత్త డిఏను జూలై ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి జీతంతో కలిపి ఇస్తారు. జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి జూన్ రెండు వేల ఇరవై మూడు వరకు ఇవ్వాల్సిన డిఏ బకాయిలను సెప్టెంబరు, డిసెంబరు మరియు మార్చి నెలలో మూడు సమాన వాయిదాల్లో ఈ ఆర్థిక సంవత్సరంలో చెల్లిస్తారు. ఈ కొత్త డిఏతో కలిపి ఉద్యోగులకు మొత్తం డిఏ ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ జీవో కాపీని కూడా కింద ఇస్తున్నాను, ఒకసారి పరిశీలించండి. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.